Audio Jungle.
Pelleti Chiranjeevamma, Kotamma, Muppala Venkatarao గారు, అలిగొంటపాలెం, లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు. బమ్మిడి రవికుమార్ చౌదరి గారు, పల్లా భాగ్యమ్మ, ప్రళయ్ ముత్తాల వెంకయ్య, మల్లికార్జున గారు, కొమ్మ.
ఉన్నటువంటి స్థాయికి తీసుకురావాలన్నదే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకనే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అన్నీ కూడా మహిళల పేరు మీద పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా నాంది పలికిన వ్యక్తి మన ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకున్న బాటలోనే ఈ రోజు వరకు కూడా దేశవ్యాప్తంగా కూడా మహిళలకి ఎనలేని గౌరవాన్ని తెచ్చిపెట్టిన తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ రోజున కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ఈ రోజున ఇక్కడ పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశము, అదేవిధంగా లబ్ధిదారులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. కావలిలో కావలి ప్రజలందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి తెలుగుదేశానికి మంచి మెజార్టీనిచ్చి కావలి తెలుగుదేశం కార్యకర్తల కష్టఫలంగా ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. నాటి నుంచి నేటి వరకు నిరంతరం ప్రజలతోనే ఉంటూ, ప్రజలతోనే మమేకమవుతూ, ప్రజల కోసమే పనిచేస్తూ ప్రజా అభ్యున్నతికే పాటుపడుతున్న తరుణంలో ఆరోగ్యం బాగలేక మనిషి అనేటువంటి వ్యక్తి జీవితంలో బతకాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకునే క్రమంలో ఆర్థిక లోటుపాట్ల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది చనిపోతున్న తరుణంలో పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి పేదవాడు సీఎం రిలీఫ్ ఫండ్కి అర్హుడే. కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడా మా పార్టీ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నేను కాడి నుంచి అందరూ కూడా ఎమ్మెల్యే కార్యాలయం కూడా నిరంతరం ఆరోగ్యాన్ని పరిరక్షించే క్రమంలో పార్టీ అనేది పక్కన పెట్టి ప్రతి పేదవాడు పార్టీ కార్యాలయం గడప తొక్కి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా సహాయం చేయండి అని అడిగినప్పుడు మా కార్యకర్తలు అందరూ కూడా సహాయానికి అందరూ కూడా ప్రోత్సహించడం, అందులో భాగంగా ఇప్పటికీ ఆరు వం నాలుగు వందల అరవై నాలుగు మంది ఇప్పటికి మేము సీఎం రిలీఫ్ ఫండ్కి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. అంటే మేము గెలిచి ఎనిమిది నెలలు పూర్తయింది. అంటే ఎనిమిది నెలలు అంటే రెండు వందల నలభై రోజులు. ఈరోజు నాలుగు వందల అరవై నాలుగు అంటే రోజుకి రెండు లెక్కన, సరాసరి యావరేజ్ మీద రోజుకు రెండు లెక్కన సీఎం రిలీఫ్ ఫండ్ కోసం సీఎం గారికి నివేదిక పంపటం, వారు ఇచ్చిందే తడువుగా వాటిని వెరిఫికేషన్కి హాస్పిటల్స్ పంపించి ఇది జెన్యూనా కాదా, ఆల్రెడీ హాస్పిటల్కి పేమెంట్ చేసినటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ ద్వారా ఏమైనా పేమెంట్ చేసినారా లేదా ఇతర ఇతర ట్రస్ట్ నుంచి ఏమైనా పేమెంట్ చేసినారా లేదా తెలుసుకుని వెంటనే ఈరోజు నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఈ రోజున ఎనభై ఏడు మందికి మహిళా దినోత్సవ రోజున అందరికీ కానుకగా ఈ రోజున ఎనభై ఏడు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ తొంభై నాలుగు లక్షల రూపాయల డబ్బుల్ని ఈ రోజున సీఎం రిలీఫ్ కింద ఈ ఈ ఇబ్బంది ఆరో ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డ వ్యక్తులకి ఈరోజు చెల్లించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. ఈ ఎనిమిది నెలల కాలంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, మా యువ నాయకుడు లోకేష్ గారి సహకారంతో ఈ కావలి నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ కింద కావలికి నిధులు వెచ్చించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రం లొటుకులో ఉంది. ఆంధ్ర రాష్ట్రం అన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలను సరిదిద్దే క్రమంలో ఎనిమిది నెలల కాలం నుంచి అహర్రాత్రులు ఈరోజు సీఎం గారు టయాన్ని కూడా ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటల పద్దెనిమిది గంటలు ఈ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈరోజు ఆయన కష్టపడుతున్న తరుణంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా ఈరోజు పేదవాడు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ బెడ్ మీద పడి తన శరీరాన్ని ఇంకొక డాక్టర్కి అప్పచెప్పి కోపించుకుని తన జబ్బును నయం చేసుకున్న డాక్టర్ చేసుకున్న పేషెంట్ కోసం నేను కూడా ఉన్నానని దానికి నిదర్శనంగా ఈరోజు మనకు సీఎం గారు కావలి ప్రజల మీద ఎనలేని ప్రేమను చూపించిన భాగంలోనే ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ నియోజకవర్గాల కంటే కూడా నేను ఎక్కువ సీఎం రిలీఫ్ ఫండ్లు తెచ్చేదానికి మా కార్యకర్తలు, నాయకుల ప్రోత్సాహంతో ఈ రోజున రాష్ట్రంలో మనం మూడో స్థానం, నాలుగో స్థానానికి వచ్చే విధంగా ఈ రోజు ఉన్నామంటే మా కార్యకర్తలు, అదేవిధంగా ఫ్రంట్ ప్రభుత్వంలోని జనసేన, బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు ప్రతి పేదవాడికి సేవ చేస్తున్నామనే విషయాన్ని కూడా.